రద్దు చేయాలి పార్లమెంట్లో ప్రవేశపెట్టిన అన్యాయమైన వక్ఫ్ చట్టాన్ని. మోడీ तेरा तानाशाही, मोदी तेरा तानाशाही। हमारी मांगे वापस लो, वापस लो, वापस लो, वापस लो। मोदी तेरा तानाशाही। పార్లమెంట్లో వక్ఫ్ బిల్లును వెంటనే
कम्युनिस्ट पार्टी जितने भी बड़े लोग हाजिर हैं, सब हम उनकी जो है सो शुक्रिया अदा करते हैं जो हमारे लिए आज जो है सो रैली निकाल कर हमारी हिम्मत अफजाई कर कर वक्फ बोर्ड बिल को रद्द करने के लिए ये लोग हाजिर हुए हैं। हम उनका शुक्रिया अदा करते हैं। हम चाहते हैं कि हर लोग यानी हर कम्युनिटी खुशहाल रहे, मिलजुल कर रहे। हमारे पास गंगा जमुना तहजीब है, हम इसको जो है सो हटा नहीं सकते। वक्फ बोर्ड यानी ये अल्लाह की मिल्कियत है, ये ये अल्लाह की मिल्कियत को किसी का हक नहीं है इसमें। सिर्फ इसकी हिफाजत ये कम्युनिटी करती है और इसकी हिफाजत के लिए जान तोड़ मेहनत करेंगे। वक्त आया तो जान देने के लिए भी तैयार रहेंगे। हम इत्तेहाद से रहेंगे और हम जो है सो नागर कर्नूल में गंगा जमुना तहजीब जो इत्तेहाद वो इत्तेफाक से है, हम इसी को बरकरार रखते हुआ हम आनंद भाई का शुक्रिया अदा करते हैं जो इस बेड़े को उठाए हैं। हम सबका शुक्रिया अदा करते हैं जो हाजिर हुए हैं। मेरे को जो वक्त दिया गया है मैं इसका शुक्रिया अदा करता हूँ।
ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ఉదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈ దేశంలో వేలాది మసీదులు, భూములను, వాటిని పర్యవేక్షణను వక్ఫ్ బోర్డు అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి వాటి ద్వారా వాటి వినియోగాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశం అందరికీ కూడా తెలుసు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వక్ఫ్ బోర్డుకి భూములు ఏమీ ఒక ఎకరా కూడా ఇవ్వలేదు. ఈ భూములన్నీ కూడా గత పదుల సంవత్సరాలుగా రాజరికం కాలంలో, బ్రిటిష్ వారి కాలంలో, దేశముఖుల కాలంలో దేవాలయాలకు, చర్చీలకు, మసీదులకు ఇట్లా భూములను దానం చేసి ఆ భూముల ద్వారా వచ్చేటటువంటి ఆదాయం ద్వారా ఆ యొక్క మసీదుల అభివృద్ధి కానీ ఆ కమ్యూనిటీలకు అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం కోసానికి ఈ భూముల ద్వారా వచ్చే ఆదాయాన్ని వినియోగించాలని గత అనేక సంవత్సరాలుగా మన భారతదేశంలో కొనసాగుతుంది. వీటికి మన రాజ్యాంగంలో కూడా ఏ మతం ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఆ మతాన్ని ఆచరించవచ్చు. ఆయా మతాలకు, దేవాలయాలకు స్పష్టంగా కొన్ని హక్కులను కల్పించడం జరిగింది. దానిని ఆ హక్కులను ఎవరు కూడా హరించడానికి వీలు లేదని చెప్పడం జరిగింది. దేవాలయ భూములను పరిరక్షించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా అయితే ఉందో ఈ యొక్క భూములకు సంబంధించి అనే ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థను చట్టపరంగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ సహజ సిద్ధంగా ఉన్నటువంటి తన మతోన్మాద వ్యతిరేక, మత వ్యతిరేక ఏ దేశంలో ఏకైక మతం హిందూ మతం ఉండాలనేటువంటి ఒక సిద్ధాంతాన్ని వంట పట్టించుకున్నట్టు వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, గత పాలకులు విధించినటువంటి విధానాలను పక్కన పెట్టి వక్ఫ్ బోర్డుకు సవరణ చేస్తున్నామని చెప్పి మొన్న పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. వారు ఎంత అబద్ధ కల్పన చేస్తున్నారంటే, ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ మీరు రద్దు చేయాలంటే మేము మంచిగా చేస్తున్నాం, ఏ వక్ఫ్ బోర్డు అయినా కానీ ఈ భూమి నాదని చెప్తే అది వాళ్ళ సొంతమైతే అట్లాంటి చట్టాలు ఉన్నాయి, అట్లాంటి సెక్షన్లు ఉన్నాయి. కాబట్టి చట్ట సవరణ చేస్తేనే సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా పార్లమెంటు సాక్షిగా అబద్ధాలు చెప్పడం జరుగుతుంది. మనం చరిత్రను పరిశీలన చేస్తే ఎక్కడైనా కానీ వక్ఫ్ బోర్డు ప్రైవేటు వ్యక్తుల స్థలం నాదని కబ్జా చేసినటువంటి చరిత్ర ఉందా? ఒక్కటన్న ఆధారాలతో చూపాలనేది కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది తప్పుడు పద్ధతుల్లో తనకున్నటువంటి మత వ్యతిరేకతను ఈ దేశంలో రద్దు, మతాల మధ్యన అన్నదమ్ముల మాదిగా కలిసి జీవిస్తున్నటువంటి ప్రజల మధ్యన చిచ్చులు పెట్టడానికి ఒక అన్యాయమైనటువంటి ప్రకటన. వక్ఫ్ బోర్డు వాళ్ళు ఏ భూమిని మాదంటే అది వాళ్ళ కిందికి పోతుంది, ప్రభుత్వం కూడా ఏం చేయడానికి అవకాశం లేదని తప్పుడు కూతలతోన ప్రచారం చేస్తున్నారు. దీన్ని మానుకోవాలని చెప్తున్నాం. ఎప్పుడైతే ఈ వక్ఫ్ బోర్డు బిల్లును పార్లమెంటులో పెట్టి చట్టం ఆమోదించిందో తక్షణమే భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి రాజాగారు వారి నాయకత్వంలో వారి పేరుపైనే ఈ చట్టాన్ని రద్దు చేయాలని, ఈ చట్టం రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి మొట్టమొదటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. అదే వ్యక్తులతో కాకుండా జాతీయ పార్టీ కార్యదర్శి రాజాగారే స్వయంగా దీంట్లో పార్టీగా చేరి ఏ చట్ట రద్దు కోసానికి న్యాయపరంగా కూడా పోరాడుతున్నాం. ఈ రోజు చట్టంతో పాటు ప్రజల యొక్క మద్దతును కూడగట్టాలి. నిజంగా ఈ యొక్క ప్రభుత్వం చెప్తున్నటువంటి అసత్య ప్రచారాలను ప్రజలకు తెలియడం కోసానికి ఈ నిరసన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. వక్ఫ్ బోర్డు అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. అన్ని మతాల వారికి ఎట్లాగైతే చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఉన్నావో ముస్లిం మతానికి కూడా ఒక చట్టబద్ధమైన సంస్థ ఉంది. దాన్ని కాపాడాలి. ఎవరికి అన్యాయం జరిగినంత వరకు రాజ్యాంగంలో కల్పించినటువంటి మత స్వేచ్ఛ హక్కులను ఏ ఒక్కడు అతిక్రమించడానికి ఒప్పుకునేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ హాజరైనటువంటి మీ అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి పక్షాన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ దేశవ్యాప్తంగా జరిగేటటువంటి భవిష్యత్తులో కూడా ఏ చట్టాలను వెనక్కి తీసుకోవడానికి గతంలో సిటిజన్షిప్ యాక్ట్ కానీ, రిజిస్ట్రేషన్ చట్టాన్ని కానీ, సీసీఎల్, ఎన్ఆర్సీని వీటన్నిటికి వ్యతిరేకంగా పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. ఎప్పుడు కూడా మైనార్టీ వ్యతిరేకంగా చేసినటువంటి ఈ చట్టాలను, ప్రభుత్వ అన్యాయ విధానాలను ఖచ్చితంగా ప్రతిఘటించడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ముందుంటుందని సందర్భంగా మీ అందరికీ హామీస్తూ నాకు అవకాశం మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు.
చట్టం కోసం జరిగే ప్రతి పోరాటంలో మేము సైతం ముందు అని ఈ మండు టెండలో ముందుకొచ్చిన మైనార్టీ సోదరులకు, యువకులందరికీ పేరు పేరున భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితిల పక్షాన, ఆల్ ఇండియా తన్జీమే ఇన్సాఫ్ రాష్ట్ర జిల్లా సమితిల పక్షాన విప్లవ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వక్ఫ్ చట్టం అనేది భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా, భారతదేశ లౌకిక తత్వాన్ని మలినం చేసే విధంగా మొత్తం దేశం చూస్తుండగా ఒక్కరోజు రాత్రంతా దేశానికి ఏదో ఆపద వచ్చిందన్నట్టు అర్ధరాత్రి మూడు గంటల వరకు పార్లమెంటును కొనసాగించి సభ్యులందరినీ బంధించేలా వ్యవహరించి ఈ పనికి మాలిన చట్టాన్ని నరేంద్ర మోడీ తీసుకురావడం జరిగింది. దీన్ని పనికి మాలిన చట్టం అని చెప్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో మా నాయకులు బాలనరసింహ గారు చెప్పారు, స్వాతంత్రానికి పూర్వం కానీ తర్వాత కానీ ఏ రాజకీయ పార్టీయో ఆ పార్టీల ద్వారా వచ్చిన ప్రభుత్వాలు ఇచ్చిన ఆస్తులు కావు ఈ వక్ఫ్ అనేది. వక్ఫ్ అంటే అల్లా పేరుతో దానం ఇవ్వడం. పీడిత తాడిత ప్రజలు, ముస్లిం మైనార్టీలు ఎవరైతే ఉంటారో భవిష్యత్తు తరాల కోసం వాళ్ళ విద్య, ఉద్యోగ, ఉపాధి, ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వీటి ద్వారా ఆదుకోవాలని, ఆ సమస్యలు పరిష్కరించుకోవాలని ఈ గొప్ప చట్టాన్ని తీసుకురావడం జరిగింది. పద్దెనిమిది వందల పన్నెండులోనే ఈ చట్టం రావడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో, అరవై ఎనిమిదిలో, తొంభై ఐదులో, రెండు వేల పదమూడులో ఇలా అనేక రకాలుగా ఈ చట్టాన్ని సవరణ చేస్తూ కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది. చట్టాల్లో ఉన్నటువంటి పార్టీ అనేటువంటి ఒక నిబంధనను పూచిగా చూపించి ఈ కేంద్రంలోని ఎన్డీఏ మోదీ ప్రభుత్వం మొత్తం భారతదేశంలో ఉన్న ఈ వక్ఫ్ వ్యవస్థనంతా కూడా అతలాకుతలం చేయడానికి కుటిల ప్రయత్నం చేయడమే ఈ ఉమ్మీద్ వాళ్ళ చట్టం. ఉమ్మీద్ అంటే ఒక భరోసా, ఒక నమ్మకం. కానీ ఈ మొత్తం భారతదేశంలో ఇరవై రెండు కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. అందులో అక్కడో ఇక్కడో మోడీ వేసిన ఎంగిలి మెతుకులకు అమ్ముడు పోయిన పనికి మాలిన ముస్లింలు ఓ పది మంది మినాయించి ఇంకెవరు కూడా దీన్ని ఉమ్మీదిగా భావించడం లేదు. ఈ చట్టం ప్రజలకు ఉపయోగపడుతుందని ఆశించడం లేదు. ఈ చట్టాన్ని మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కమల్ డి రాజా గారు సుప్రీంకోర్టులో మొట్టమొదటి పిల్ వేయడం జరిగింది. ఆ తర్వాత ఒక పది మంది ప్రముఖ సంస్థలు లేకపోతే ఇతర పార్టీల నాయకులు అందరూ కలిసి పదికి పైగా చేయడం జరిగింది. రేపు పదహారున సుప్రీంకోర్టు ముందుకి ఈ జడ్జిమెంట్ ఏమంటారు, కేసు అంతా కూడా విచారణకు రాబోతా ఉంది. ఈ తరుణంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఆందోళన కార్యక్రమం, నిన్న ఒక కార్యక్రమం, తేదీన ఇంకో కార్యక్రమం, పంతొమ్మిదో తారీఖున ఇంకో కార్యక్రమం, ఏది ఏమైనప్పటికి కూడా వక్ఫ్ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలనేది అందరి కోరిక, డిమాండ్. నేను ఒకటే అంటున్నాను, చాలా మంది ఈ ఎవరైతే కువానా మేధావులు ఉంటారో ఈ కువానా మేధావులంతా ఈ చట్టం బాగుంది, ఈ చట్టం లేకపోతే వక్ఫ్ భూముల్ని కొంతమంది ఆక్రమించుకొని అనుభవిస్తున్నారని చెప్తా ఉండడం జరుగుతుంది. నేను అంగీకరిస్తాను, వక్ఫ్ భూములు, వక్ఫ్ ఆస్తులు ఎవరికైతే సద్వినియోగం కావాలో అవి పూర్తి స్థాయిలో కావడం లేదు. I agree. కానీ ఈ చేయికి చెప్పొస్తే దీనికి మందేసి న్యాయం చేయాలి, నయం చేయాలి. కానీ ఆ చేతిని కొట్టేసి దాని ప్లేస్ లో నీ చేయిని ఫిక్స్ చేస్తావంటే మెడకాయ మీద తలకాయ ఉన్న ఎవడు కూడా ఇలాంటి పనికి వాలిన ఆల్టర్నేటివ్ విధానాన్ని తీసుకురారు ఒక మోడీ ఎన్డీఏ ప్రభుత్వం తప్ప అన్నటువంటి విషయాన్ని అందరు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆరు చట్టాలు, ఆరు చట్టాలను, ఆరు నిబంధనలను ఈ రోజు సిపిఐగా, తంజీమ్ ఇన్సాఫ్ గా యావత్తు భారత్ లో ఉన్న ముస్లిం సమాజం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉంది. మొదటిదైనటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రవేశపెట్టినట్టుగా ఏదైతే ఇరవై రెండు మంది జాతీయ వక్ఫ్ బోర్డులో, పదకొండు మంది రాష్ట్రాల వక్ఫ్ బోర్డులో సభ్యులు ఉండాలని చెప్పడం జరిగింది. కానీ ఈ కొత్తగా వచ్చిన చట్టం ద్వారా ముస్లిం ఇతరులకు ఆ ఇరవై రెండు మందిలో నలుగురు చొప్పున, రాష్ట్రంలో పదకొండు మందిలో ముగ్గురు నుంచి నలుగురు చొప్పున నియమించుకోవచ్చని తీసుకురావడం జరిగింది. ఇందులో అంటాడు, ఈ దేశం అందరిది కదా, సెక్యులరే కదా, మరి ముస్లింల ఆస్తుల విషయాల్లో ఇతరులు చేస్తే డైవర్సిటీ వస్తుంది కదా, మంచి వాతావరణమే అని అంటున్నాడు. మేము అంగీకరిస్తాం, కానీ డైవర్సిటీ అనేది ముస్లిం మైనారిటీ వక్ఫ్ బోర్డు విషయంలోనే ఎందుకు మోడీ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ముస్లింను, సిక్కును, క్రైస్తవును తీసుకెళ్లే పెట్టే దమ్ము ధైర్యం బీజేపీ నాయకత్వానికి ఉందా అని ప్రశ్నించడం జరుగుతుంది. ఒక పక్కన ఎలాంటి డైవర్సిటీ మీరు తీసుకొస్తారు, ఒక రాజా సింగ్ లాంటి నీచుని తీసుకొచ్చి తెలంగాణ వక్ఫ్ బోర్డులో ఆ ముగ్గురులో ఒకరిని పెడితే అది ఎంత అలజడికి తావిస్తోంది, ఎంత ఉన్మాదానికి, ఎన్ని గొడవలకు దారి తీస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పనికి వాలిన చట్టం ఉంది ఈ దేశంలో.
రాజులు, మహారాజులు ఆంధ్ర కాలం నుంచి మొదలుకుంటే ఐదు వందల క్రితం ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయలు ఎవరైతే స్వర్ణయుగంగా పిలుచుకుంటామో వాళ్ళు హైందవ మతంతో పాటు ముస్లిం మతాలకు, మసీదులకు, దర్గాలకు వందల వేల ఎకరాల భూములు ఇవ్వడం జరిగింది. అలాగే నిజాం సర్కారు, ఆ తర్వాత కులీ కుతుబ్ షాలు, లేకపోతే ఆజాం జాయిలు, లేకపోతే మొఘల్ చక్రవర్తులు ఈ దేశంలో వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పవిత్ర పవిత్ర ఆలయాలకు వేల లక్షల ఎకరాల భూములను దానం ఇవ్వడం జరిగింది.